తల్లికి వందనం వచ్చిన వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అయితే ఇక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కాబట్టి లోకల్ ఇష్యూస్ అంటే ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అన్ని చోట్ల ఉండవు. అక్కడ ఇండివిజువల్ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఉన్నాయి తప్పించి ఓవరాల్గా ఎక్కువ మంది హ్యాపీగా ఉన్నారు. మెజారిటీ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఒకటి సంక్షేమం, రెండోది అభివృద్ధి, రెండు కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. సంక్షేమం వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది కొంతమందికి అదే మెయిన్ జీవనాధారం అయింది.
నీ కొంచెం ఇటు తిప్పు, ఇటు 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 మామూలుగా వద్దు, అట్టే తిప్పు, అట్టే తిప్పు.
వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. తల్లికి వందనం వచ్చిన వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి కాలనీలో పడుతున్నటువంటి సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ప్రజలు ఆనందంగా ఉన్నారు. అయితే ఈ పర్టికులర్ ప్రాంతంలో కొంచెం ఇళ్ల పట్టాలు ముప్పై ఏళ్ళ నుంచి సమస్య ఉందన్నారు, అది ఎక్కువ మంది అడుగుతా ఉన్నారు.
నీ లోగోలు కనపడట్లేదు. అటు తిప్పు, ఇటు ఇటు అటు తిప్పు,
అలాంటి లోకల్ ఇష్యూస్, ఎండోమెంట్ ల్యాండ్, కొంత ఆక్యుపైడ్ ల్యాండ్ ఇవి ఉన్నాయి. వీటన్నిటిని సాల్వ్ చేయాలి.
లోగో కనపడట్లేదు.
ఎమ్మెల్యే గారికి కూడా దీని మీద పూర్తి అవగాహన వచ్చింది ఇప్పుడే.
ఏది?
ఎమ్మెల్యే గారు దీన్ని టేకప్ చేసి మేము చూసి దాన్ని ఏ విధంగా చేయాలో అది చేయడానికి ట్రై చేస్తాం.
ఓకేనా?
బట్ ఓవరాల్గా సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ మిక్స్ చేసుకొని చక్కగా చేస్తున్న దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, పాజిటివ్గా ఉంది.
నన్ను టీవీ నైన్ కనబడుతుంది.
ఎక్కువ మంది చాలా హ్యాపీగా ఉన్నారు.
అట్ట ఉంది, అట్ట ఉంది.
Thank you.
Sir, మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు.